ఈ శతాబ్దంలో వైద్యపరంగా ప్రపంచ గమనాన్ని పూర్తిగా మార్చేసిన ఘనత ఓ 5 రకాల వండర్ డ్రగ్స్ కి దక్కుతుంది. చరిత్రను పరిశీలిస్తే ఏదో ఒకదానికి ఈ ఘనతను ఆపాదించడం న్యాయం కాదు. కానీ ఒక విషయం మాత్రం నిజం. అదేంటంటే ఇప్పుడు మనిషి సగటు జీవితకాలం గణనీయంగా పెరిగింది. నిజానికి ఏ జన్యుపరమైన లోపాలు లేని పౌష్టికాహారం, అత్యాధునిక వైద్యం అందుబాటులో ఉంటే సగటు మనిషి భేషుగ్గా 80 సంవత్సరాలు జీవించే అవకాశాలు మెరుగయ్యాయి. అయితే ఇదంతా నేటి ఆధునిక వైద్యశాస్త్రం వల్లే సాధ్యపడిందనడంలో సందేహం లేదు. అయితే ఆ 5 రకాలైన డ్రగ్స్ లేదా మందులే మన జీవితాల్లో బ్రహ్మాండమైన మార్పులకు కారణమయ్యాయి అనడంలో సందేహం లేదు. అవే లేనట్టయితే తలెత్తే పరిస్థితిని ఊహించుకోవడానికే గుండె జల్లుమంటుంది. ఆ 5 వల్ల మానవాళికి వైద్యపరంగా అద్భుతమైన లాభం జరిగింది. అయితే ఆ వండర్ డ్రగ్స్ ఎంత ప్రయోజనకారులో అంతే సైడ్ ఎఫెక్ట్లు కూడా కలిగించేవిగా ఉండటం మన దురదృష్టం. ఇంతకీ ఆ 5 డ్రగ్స్ ఏమిటో ఈ రోజు టిండెప్త్ లో చూద్దాం. మొదటిగా వచ్చేది ఎనస్థీషియా. ఈ పేరు వినగానే మనకు మత్తు మందిచ్చే డాక్టర్లు గుర్తొస్తారు. వీరు లేనిదే ఏ ఆపరేషన్ జరగదు. ఆపరేషన్ సమయంలో కత్తితో శరీరాన్ని కోసిన రోగికి బాధ తెలియకుండా చేసే అద్భుతమైన వ్యక్తిగా ఎనస్థెటిస్ట్ ను చూస్తారు. ఎనస్థీషియా డ్రగ్స్ ను 1700 సంవత్సరంలో జోసెఫ్ ప్రీస్ట్లే అనే కెమిస్ట్ కనిపెట్టడం జరిగింది. అప్పట్లో ఆయన దాన్ని నైట్రస్ ఆక్సైడ్ అనే గ్యాస్ రూపంలో రూపొందించారు. దీన్ని సర్జరీ సమయంలో పెయిన్ రిలీఫ్ కోసం అని చెప్తుండేవారు. ఆ తర్వాత 1834 వరకు అది మరో రూపం సంతరించుకుంది. రూపంతో పాటు న్యూ గ్యాస్ క్లోరోఫామ్ అనే కొత్త పేరు సంతరించుకుంది. దీన్ని మొదటిసారి 1847లో ప్రసూతి సమయంలో మహిళ కోసం వాడటం జరిగింది. అసో ఎనస్థీషియా వాడకం వివిధ రకాలుగా మార్పులు చెందింది. సర్జరీ సమయంలో ఎనస్థీషియా కీలక పాత్ర పోషిస్తుంది. లేదంటే అప్పట్లో ఏ మత్తు మందు లేకుండా ఆపరేషన్లు జరిగేవి. అవి ఎంత నరకప్రాయంగా ఉండేవో ఊహించుకోవచ్చు. నొప్పితో చాలా మంది ఆపరేషన్ టేబుల్ పైన ప్రాణాలు విడిచేవారు. ఇంతటి ప్రయోజనం కలిగిన ఎనస్థీషియా కారణంగా 2-3 రోజుల దాకా అపస్మారకంలో ఉండిపోవాల్సి వస్తుంది. ఆ తర్వాత దానికి సంబంధించిన సైడ్ ఎఫెక్ట్ ను కూడా రోగి ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రస్తుతం మరింత ఆధునికంగా తయారయ్యే ఎనస్థెటిక్ మందులు మనిషి నర్వస్ సిస్టమ్ పై ప్రభావం చూపిస్తాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. కానీ ఆపరేషన్ సమయంలో ఆ మందే లేనట్టయితే నొప్పితో చనిపోయే పరిస్థితి ఉండేది. దాన్ని ఎనస్థీషియా డ్రగ్ నివారించింది. ఇకపోతే ప్రపంచంలో కొన్ని అద్భుతమైన డ్రగ్స్ ప్రమాదవశాత్తుగా కనిపెట్టబడ్డాయని చెబుతారు విశ్లేషకులు. అలాంటి వాటిలో ఒకటి పెన్సిలిన్. ఈ డ్రగ్ మానవాళికి ఎంత మేలు చేసిందో మనం చిన్నప్పటి నుంచి పాఠ్యపుస్తకాల్లో చదువుకున్నాం. 1928లో స్కాటిష్ ఫిజిషియన్ అలెగ్జాండర్ ఫ్లెమింగ్ దీన్ని అనుకోకుండా కనిపెట్టారు. ఆ యాక్సిడెంట్ డ్రగ్ డిస్కవరీ గురించిన కథ ప్రపంచవ్యాప్తంగా ప్రచారం ఉంది. సెలవుపై వెళ్లిన ఫ్లెమింగ్ తాను అప్పటికే చేస్తున్న ఓ పరిశోధనలో బ్యాక్టీరియా సంబంధించిన కల్చర్లను లాబొరేటరీ బెంచ్ పైనే వదిలేయడం జరిగింది. తిరిగి తను సెలవు ముగించుకుని ల్యాబ్ వచ్చి చూడగా గాల్లోంచి ఏర్పడే పెన్సిలియం అనే ఫంగల్ పెన్సిలిన్ అనబడే అద్భుతాన్ని ఆవిష్కరించేలా చేసింది. ఆపై ఆస్ట్రేలియన్ పాథాలజిస్ట్ హోవార్డ్ ఫ్లోరే అనే శాస్త్రజ్ఞుడు పెన్సిలిన్ ను మనుషులపై ప్రయోగించడం ద్వారా హ్యూమన్ ట్రయల్స్ నిర్వహించి పెన్సిలిన్ ను అభివృద్ధి పరిచారు. ఆపై అమెరికా ఫండ్స్ తో పెన్సిలిన్ విస్తృతంగా మార్కెట్లోకి వచ్చింది. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఇది జరిగింది. జనాన్ని అపారమైన నష్టాన్ని నుంచి కాపాడింది. అత్యంత ప్రభావవంతమైన పెన్సిలిన్ అనే యాంటీబయాటిక్ ఎన్ని లక్షల మందిని కాపాడిందో ఊహించడం కష్టం. అనుకోకుండా కనిపెట్టబడిన పెన్సిలిన్ ను అపర సంజీవిని అనడంలో అతిశయోక్తి లేదు. అదో wonder డ్రగ్. ఆ తర్వాత వచ్చే డ్రగ్ నైట్రోగ్లిసరిన్. 1847లో శక్తివంతమైన గన్ పౌడర్లా దీన్ని ఉపయోగించేవారు. దాని నుంచి నైట్రోగ్లిసరిన్ పుట్టుకు వచ్చిందని చెప్తున్నారు. ఇది అంజినా చికిత్సలో ఆధునిక డ్రగ్ లాగా ఉపయోగంలోకి వచ్చింది. దీన్ని వాడటం ద్వారా గుండె జబ్బులకు సంబంధించిన ఛాతీ నొప్పిని కంట్రోల్ చేసేందుకు, తాత్కాలికంగా ఉపశమనం లభించేందుకు వీలు కలుగుతుంది. నైట్రోగ్లిసరిన్ కారణంగా లక్షలాది మంది ఆంజినా పేషెంట్లకు రిలీఫ్ లభించింది. దీన్ని కనిపెట్టడం ద్వారా బ్లడ్ ప్రెషర్ తగ్గించే మందుల తయారీకి మార్గం వేసినట్టయింది. పశ్చిమ దేశాల్లో సగటు జీవితకాలం పెరగడానికి కూడా ఈ మందు బాగా ఉపయోగపడిందని చెబుతున్నారు వైద్య నిపుణులు. అయితే ఇక్కడ దీనికి ఓ సైడ్ ఎఫెక్ట్ కూడా ఉంది. సగటు జీవితకాలం పెరగడంతో అంటువ్యాధులు, క్యాన్సర్ కారక పేషెంట్లు ఎక్కువ అవడం జరిగింది. జనాభా నియంత్రణ గురించిన ఆలోచన అంతగా లేని సమయంలో, అంటే 1951 ప్రాంతంలో అమెరికాలో హార్మోనల్ కాంట్రసెప్టివ్ అభివృద్ధిపై పరిశోధన జరిగింది. అలాంటి సమయంలోనే వచ్చింది ది పిల్. మహిళ గర్భవతి కాకుండా ఓవలేషన్ ను నిలిపివేసిన మాత్రను తయారు చేశారు శాస్త్రవేత్తలు. పోర్టారికాలో మహిళపై ఈ పిల్ గురించిన క్లినికల్ ట్రయల్స్ జరిగాయి. అయితే ఆ మాత్రల వల్ల మహిళల్లో పలు రకాలైన సైడ్ ఎఫెక్ట్లు కూడా కనిపించాయి. అలా సాగిన పరిశోధనలు 1960 సంవత్సరంలో ఓ సక్సెస్ఫుల్ పిల్ మార్కెట్లోకి వచ్చేలా చేశాయి. దానికి America Food and Drug Administration అనుమతి లభించింది. సైడ్ ఎఫెక్ట్లు కొన్ని మిగిలే ఉన్నప్పటికీ అవాంఛిత గర్భం కన్నా అది పెద్ద సమస్య కాదని ప్రపంచం గుర్తించింది. ఇక ఐదో అద్భుతమైన డ్రగ్ పేరు డైజోపామ్. లైబ్రియం కంపెనీ 1955లో తయారు చేసి మార్కెట్ చేసిన బెంజోడైజోపైన్ నరాల వ్యవస్థను కంట్రోల్ చేస్తుంది. వాలియం అనే పేరుతో జనంలోకి వచ్చిన ఈ డ్రగ్ ను సైకోథెరపీ సమయంలో ఉపయోగిస్తారు. అయితే ఈ మందును చికిత్స కోసం మాత్రం వాడరు, కేవలం సైకోథెరపీ సమయంలోనే వాడతారు. అదే నిజమైన సొల్యూషన్ అని వైద్య నిపుణులు అంటున్నారు. పోలిష్ అమెరికన్ కెమిస్ట్ బృందం లైబ్రియం ను 1959లో సవరించి మోడిఫై చేశారు. దాంతో ఇది మరింత పవర్ఫుల్ డ్రగ్ గా రూపొందింది. దీన్నే మొదట డైజోపామ్, 1963 తర్వాత వాలియం అనే పేరుతో మార్కెట్ ప్రవేశం చేసింది. తక్కువ ధరతో తేలికగా మార్కెట్లో దొరికే ఈ డ్రగ్ లేని ప్రపంచాన్ని ఈ రోజుల్లో ఊహించుకోలేం. ఇవి వైద్య చరిత్రలో చాలా ప్రభావం చూపిన మందుగా గుర్తించబడింది. అమెరికాలో టాప్ సెల్లింగ్ ఫార్మాస్యూటికల్ గా నమోదైంది. ఈ మందులు మనిషికి చికిత్సతో పాటు మానసికంగా ఒత్తిడి తగ్గిస్తాయి. దానికి కంటిన్యూస్ గా వచ్చిన వాలియం కొత్త రకాలకు దారులు వేసిన డ్రగ్ అని అంటారు. తరువాత వచ్చిన రకాలు సైడ్ ఎఫెక్ట్లు తక్కువగా ఉండేలా రూపొందించారు. 1987 తర్వాత ఇది ప్రోజాక్ అనే పేరుతో మార్కెట్ ప్రవేశం చేసింది. ఇవే కాదు, అంతరిక్షంలోని అంతర్జాతీయ పరిశోధనా కేంద్రంలో శాస్త్రవేత్తలు భారరహిత స్థితిలో నిర్వహించిన ప్రయోగాల్లోనూ అద్భుతమైన మందులు తయారయ్యాయి. వాటిని భూమిపై కృత్రిమ ఏర్పాటుతో వాణిజ్యపరంగా తయారు చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు నిరంతరం చేస్తున్న ప్రయోగాలు, పరిశోధనల వల్లే ఇలాంటి అద్భుతమైన మందులు మార్కెట్లోకి వచ్చేస్తున్నాయి. అవే మనిషి జీవిత కాలాన్ని పొడిగింపజేస్తాయి. జపాన్ లాంటి దేశాల్లో మనిషి 100 సంవత్సరాలు జీవిస్తున్నాడంటే అక్కడి వారు తినే పౌష్టికాహారం, చక్కటి వాతావరణంతో పాటు అత్యాధునిక మెడికల్ ఫెసిలిటీలు కూడా కారణం. దాంతో పాటే లేటెస్ట్ ఫార్మాస్యూటికల్స్ కూడా కారణమవుతున్నాయి. మొత్తానికి ఆ రోజుల్లో కనిపెట్టి వైద్య ప్రపంచాన్ని ఓ మలుపు తిప్పిన సదరు 5 రకాలైన దివ్యౌషధాలు మాత్రం చరిత్రలో నిలిచిపోయాయి. వాటిని కనిపెట్టిన శాస్త్రవేత్తలు కూడా మానవాళి చరిత్రలో నిలిచిపోయారు. ప్రమాదవశాత్తు కనిపెట్టబడిన వాటిని మనం ఇప్పుడు ఉపయోగిస్తున్నాం. అయితే వీటిలో ఎక్కువ శాతం మందులను ప్రపంచవ్యాప్త కెమిస్ట్రీలే కనిపెట్టడం ఈ కథకు కొసమెరుపు.